ఇంకా మిడ్ నైట్ కావడంతో హౌస్మేట్స్ అంతా బాగా అలసిపోయి ఉంటారు. అలానే తనుజ సైతం సోఫా మీద పడుకొని ఉంటుంది. ఇక తనుజతో పాటుగా భరణి, సంజన వీళ్ళు కూడా పడుకుంటారు. కానీ సంజన మాత్రం మైకంలోకి వెళ్ళిపోతుంది. తను నిద్రపోవడాన్ని గమనించిన కెప్టెన్ కళ్యాణ్ సంజన దగ్గరికి వెళ్ళి నీకు ఇప్పుడు పనిష్మెంట్ ఉంటుంది అంటూ కొన్ని ఇలాచీలను తెచ్చి వీటిని 150 అయినంత వరకు కౌంట్ చేసి నాకు చూపించు అని చెప్పడం జరుగుతుంది. పక్కనే తనుజ ఉంటే తనుజకి వార్నింగ్ ఇస్తాడు. నువ్వు కానీ కౌంట్ చేయడం హెల్ప్ కానీ చేయడం చేస్తే నీకు కూడా పనిష్మెంట్ ఇస్తా అంటూ అక్కడి నుండి వెళ్ళిపోతారు. కానీ సంజనాకి తనుజ అయితే కళ్యాణ్కి తెలియకుండా హెల్ప్ చేసి పెడుతుంది. అలా 150 అయిపోయిన తర్వాత కళ్యాణ్ని పిలుస్తారు. ఇక కళ్యాణ్ కూడా వస్తాడు. ఇక తనుజ అయితే అంటుంది, మేము కరెక్ట్గానే పెట్టామో లేదో ఒకసారి నువ్వు కూడా కౌంట్ చేసి చెప్పు అని. ఇక కళ్యాణ్ అంటాడు, నేను మీకు పనిష్మెంట్ ఇచ్చి కరెక్ట్గా కౌంట్ చేయండి అంటే మీరు తిరిగి నాకు పనిష్మెంట్ ఇవ్వాలనుకుంటున్నారా? నేనైతే కౌంట్ చేయను, సంజన మీద నాకు చాలా నమ్మకం ఉంది, తను కరెక్ట్గానే పెడుతుందిలే అంటాడు కళ్యాణ్. లేదు లేదు, నువ్వు ఖచ్చితంగా నువ్వు ఇవన్నీ లెక్క పెట్టాల్సిందే అంటూ తనుజ అయితే మొండి పట్టు పడుతుంది. నువ్వు పెద్ద మొండి ఘటనలా తయారయ్యావు, నీకు నచ్చజెప్పబోదిగే నాకు సరిపోతుంది అంటాడు కళ్యాణ్. అదేంటి నువ్వు ఇలా మాట్లాడుతున్నావు, లెక్క పెడతావా లేదా? భరణి గారు నాన్న చెప్పండి మీరే లెక్క పెట్టమని అంటూ ఇక్కడ కాస్తంత క్యూట్గా అయితే తనుజ కాసేపు అల్లరి చేస్తూ ఉంటుంది. ఇక కళ్యాణ్ అయితే తన వైపు చూస్తూ నువ్వేం చేసినా చూడాలనిపిస్తుంది, అంత ముద్దు ముద్దుగా నువ్వు అంత చెయ్యక్కర్లే కానీ నేనైతే కౌంట్ చేయను, నువ్వేం చేస్తావో చేసుకో అంటారు. ఇక ఇలా తనుజ కళ్యాణ్ మధ్యన ఈ స్వీట్ బాండింగ్ అయితే నెటిజన్స్ని బాగా ఆకట్టుకుంటూ ఉంటుంది. మిడ్ నైట్ని అందరూ పడుకోవాలని చూస్తే వీళ్ళు మాత్రం ఇక్కడ ఇలా క్యూట్ మాటలతో అందరినీ ఎంటర్టైన్ చేస్తూ ఉంటారు. మరోవైపు సంజన ఆలోచిస్తూ ఉంటుంది, ఇంకా భరణి గారు రీతు గారు టాస్క్ అయితే అవ్వబోతుంది, ఇప్పుడు నాకు నిద్ర వస్తుంది చాలా, ఆ టాస్క్ చూశాక నిద్రపోవాలనుకుంటా అనుకుంటూ తనలో తను మాట్లాడుతుంది. అంతలోనే బిగ్ బాస్ అనౌన్స్ చేస్తారు గేమ్ కోసం.